జామ చెట్టు కాడికి వచ్చి జామకాయలు మొత్తం లేకుండా వేసి ఒక్క జామకాయ బతకనిత్తలేవు. ఇక పోతుంది మెల్లగా పోతుంది, ఇక మెల్లగా పోయి జామకాయలు తింటుంది. ఎక్కిగా చెట్టు ఎక్కురా బిడ్డ, చెట్టు ఎక్కు, చెట్టు ఎక్కి చెట్టు విన కూర్చొని నేను జామకాయలు.
ఏ కాలా
నీ కాల అన్నా ఊకోదు అది, నా బోలా అన్నా ఊకోదు అది.
కోతొచ్చింది కనబడతలేదా?
అదేం లేదు, దాని పని దానికే. ఇక దునుకు దునికి తినురా తిను, ఇక తిను నీ అమ్మ తిను. మంచిగా గట్ల ఎక్కి తినాలి కానీ నువ్వు కాయలు చెట్లు పెంచేదే మీకోసం అయ్యా మేము. అట్లా తెంపుకో బిడ్డ తెంపుకో, గది లెక్క తెంపు. ఇంకా కాయలన్నీ తెంపు, ఉన్న కాయలు మొత్తం నీకే. ఈ ఆకు తిన్నా సరిపోయింది, ఇప్పుడు జామకాయలకు వచ్చింది సీజన్.
సీజన్ ఏ సీజన్ కా ఫ్రూట్స్ తినాలి.
మేము మనుషులు తింటలేరు ఏ సీజన్ కాదు ఇవి ఫ్రూట్స్, కానీ కోతులు న్యాయంగా తింటున్నాయి ఫ్రూట్స్, ఒక్క కాయ కూడా బతకనీయకుండా.
కోతులు న్యాయం.
ఇంకా గోకుకో, ఇంకా అల్లరి చెయ్యి,
వీడియో తీస్తానికి ఎక్కువ చేస్తుంది కదా, దానికి కూడా అర్థమైంది.
తిను టకటక తిను, టకటక తిను, మంచిగా తినిగా టకటక తిని జామకాయలు మొత్తం తిని. ఆ మీద ముంగట కనబడతలేవా బిడ్డ నీకు? ఊగుతానే కదా ముంగటి, తెంపుకోపోయినా అవి కూడా. ఎన్ని కాయలు తెప్పింది ఇప్పటిది.